Hi friends, welcome back to my channel Sameena fashions. ఈరోజు బ్లౌజ్ చూసేయండి. స్టిచ్చింగ్ బ్లౌజ్ అనమాట. స్టిచ్ చేసి వచ్చిన బ్లౌజ్, వర్క్ చేసిన తర్వాత స్టిచ్ చేశానండి. ఎలా ఉందో చెప్పండి. ఎంతమందికి నచ్చిందో ఒక కామెంట్ కూడా చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోకండి. చూడండి, స్టిచ్చింగ్ కూడా నేనే చేశాను. చాలా సింపుల్ వర్క్, కాకపోతే కట్ వర్క్ అనేది కొంచెం ఎక్కువ కటింగ్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం టైం టేకింగ్ అనమాట. ఎలా వచ్చాయో చెప్పండి. కట్ వర్క్ ఎలా వచ్చింది, మీకు నచ్చిందా? చూడండి, ఇది నెక్. ఇప్పుడు ట్రెండింగ్ మోడల్ అండి. మొత్తం కట్ వర్కే వేయించుకుంటున్నారు. స్మాల్ డిజైన్స్ అయినా కానీ హెవీ బ్రైడల్ డిజైన్స్ అయినా కానీ మొత్తం కట్ వర్క్ రన్నింగ్లో ఉందన్నమాట. చాలా సింపుల్ వర్క్స్ కూడా ఉన్నాయండి కట్ వర్క్లో. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. చాలా చిన్న వీడియో పెడుతున్నాను. చాలా బ్లౌజెస్ ఉన్నాయండి, టైం ఉండట్లేదు కాబట్టి one minute one minute video చేస్తాను నేను. చాలా వరకు చూపించడానికి ట్రై చేస్తాను. చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి. Okay, bye. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంకో బ్లౌజ్ ఉందండి, రెడీ అవుతుంది, అది మీకు చూపిస్తాను రేపు.